మాట్లాడా మాట్లాడడం మొదలుపెట్టిందో అప్పుడు అర్థమైంది. వెళ్ళి చైన్ని తీసుకొచ్చి అందరి ముందు ఇచ్చాను. అప్పుడే నేను అందరి ముందు నిజాన్ని బయట పెట్టొచ్చు, పెద్ద ఆవిడ కదా అని వదిలేశాను. పక్కకు పిలిచి వార్నింగ్ ఇచ్చానని చెప్పనేసరికి ఇంత చేసిందా అంటే కావాలని గొడవ పెట్టుకోవాలనా అని చెప్పాను. కానీ ఇంకా మీకు అర్థం కాలేదా ఆంటీ, సంజు మామూలోడు అనుకుంటున్నారా? వాడెంత దుర్మార్గుడో మీకు అస్సలు అర్థం కావట్లేదు. కావాలనే ఆ కాంతం గారిని తీసుకొచ్చి ఇంట్లో గొడవ చెయ్యాలని, మౌనికాని ఇక మీదట ఇక్కడికి కానీ ఇక్కడ వాళ్ళు అక్కడికి కానీ వెళ్లకుండా చెయ్యాలని వాళ్ళు ముగ్గురు ప్లాన్ చేసుకున్నారు. ఎక్కడికక్కడ బాలు గొడవ పడకుండా చాలా శాంతంగా ఉండి సమాధానం చెప్తూ ఉండేసరికి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక చైను దొంగతనం చేసి ఈ ఫంక్షన్ ఆపి గొడవ చేయాలని మొదలుపెట్టారు. చైను దొరికింది కాబట్టి సరిపోయిందంటే అని చెప్పాను. కానీ మంచి పని చేశావు అని చెప్పి వెంటనే మీనా కాస్త శృతిని హత్తుకుంటుంది. అదేంటి మీనా, బయట వాళ్ళు వచ్చి మన మన ఇంట్లో వాళ్ళని కించపరుస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను? చాలా thanks అత్తయ్య, అంతమందిలో మీనా బంగారం కోసం ఆశపడేది కాదని నన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. Thanks Rohini, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకున్నావు అని చెప్పనేసరికి, అదేంటి మీనా అలా మాట్లాడతావు, నువ్వెలాంటి దానివో మాకు తెలీదా? అత్తయ్య అన్నారన్న ఒక్క కారణంతో పసుపు తాడు కట్టుకుని పసుపు కొమ్ము కట్టుకుని ఉన్నదానివి నువ్వు బంగారం కోసం ఆశపడతావా? చెల్లెల కోసం రాత్రింపగళ్ళు కష్టపడి బాలు ఇంత పెద్ద ఫంక్షన్ని రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు చేసి ఒక్కడు తన భుజాల మీద వేసుకుని ఇంతలా చేస్తే బాలుని తప్పు పడుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాము? ఆపదొస్తే మన అన్న వాళ్ళకి మనం తోడుగా ఉండాలి అంటూ రోహిణి చెప్పేసరికి అంతా కూడా జరిగిపోతుంది. ఇంకిక్కడ సంజు వాళ్ళైతే రగిలిపోతూ ఉంటారు. అంతలా అవమానించాలని ఎంతలా చూసినా కానీ ఎక్కడికక్కడ తగ్గి ఉండడంతో పాటు నువ్వేంటక్కా చైన్ తీసిన దానివి జాగ్రత్తగా పెట్టడం మానేసి పైగా కారులో దాచిపెడతావా? అయినా పిల్ల చూసింది కాబట్టి తెలిసిపోయింది. అదే చైన్ తీయకుండా వేరేదేదో చెయ్యాల్సిందక్కా అని చెప్పాను. కానీ ఏం చేయమంటావురా, ఎలా ఆపమంటావు చెప్పు? అక్కడ ఆపడానికి ఆప్షన్ లేదు, ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అందుకే ఆ పుస్తెల తాడు తీసి దాచిపెడితే గొడవ జరుగుతుంది కదా, పుస్తెల తాడు లేదని గొడవ పెట్టి వెళ్ళిపోవచ్చు కదా అనుకున్నాను. కానీ ఆ పిల్ల శృతి మామూలుది కాదురా, చూసేసింది అని చెప్పాను. కానీ సర్లే వదిలేసేయ్, జరిగిందేదో జరిగిపోయింది అని చెప్పి ఇంకంతా కూడా మామూలుగానే ఉంటారు. దొంగతనం చేసింది ఈవిడ, కానీ మీనా వదిన్ని చాలా తప్పుగా మాట్లాడారే. చూసారా అత్తయ్య, కావాలనే గొడవ పెట్టడానికి అక్కడికి వచ్చారు, గొడవ చేశారు చూసారా అత్తయ్య అని. కానీ అంతా చూస్తూనే ఉన్నానమ్మా, కానీ ఏమీ చెయ్యలేను, మాటలు పడడం తప్ప మాట అనలేని పరిస్థితిలో ఉన్నాను. ఆవిడ చూసారా ఎలా మాట్లాడుతుందో అని చెప్పనేసరికి వదిలేసే, మొత్తానికి న్యాయమే గెలిచింది కదా, నీ పుస్తల తాడు దొరికింది, అయినా శృతి తీసుకొచ్చి ఇచ్చింది కదా. మా వదినికి ఎంత అయినా బుద్ధి లేదు, అందరి ముందు నిజాన్ని బయట పెట్టవలసింది శృతి, బయట పెట్టకుండా సైలెంట్గా ఊరుకుంది అని చెప్పి ఇంకా సువర్ణ అంటుంది. ఇంకా కొన్ని రోజులు సైలెంట్గానే ఉంటాడు. ఎందుకంటే అక్కడ బాలు ఇచ్చిన వార్నింగ్తో ఇక శృతి ఇచ్చిన వార్నింగ్తో సంజు కొన్ని రోజులు నార్మల్గానే ఉంటాడు. ఇంకా మౌనికతో బాగానే ఉంటాడు. బాగానే ఉండేసరికి రెండు నెలలు గడిచిపోతాయి. మూడో నెల రావడంతో మౌనిక వాంతులు చేసుకుంటుంది. ఏంటి తిన్నా దొరకలేదా, పీకల దాకా తింటే అలాగే వాంతులు అవుతాయి అనగానే ఏం మాట్లాడుతున్నారండి, అమ్మాయి వాంతులు చేసుకుంటే తిన్నా దొరకలేదని ఎలా అనుకుంటారండి, ఏమో శుభవార్త కూడా కావచ్చు కదా అని చెప్పాను. కానీ ఏంటమ్మా ఏంటి నువ్వు చెప్పేది అనగానే అవును ఒక్క నిమిషం ఉండు నేను అడిగి వస్తాను అంటూ సువర్ణ కాస్త లోపలికి వెళ్ళేసరికి ఏంటమ్మా మౌనిక డేట్ వచ్చిందా అనగానే లేదత్తయ్య అని చెప్పి చాలా ఎకారంగా ఉంటుంది అత్తయ్య ఈ మధ్యకాలంలో, మీకు చెప్దామనుకున్నాను కానీ ఏమో అలాగే ఉంటుందని చెప్పడం మానేశాను అనగానే ఒరే సంజు ఒరే సంజు అంటూ సువర్ణ పిలుస్తుంది. ఏంటమ్మా అని చెప్పాను కానీ కంగ్రాచులేషన్స్ రా, నువ్వు తండ్రి కాబోతున్నావు అనగానే ఒక్కసారిగా సంజు నీలకంఠం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి ఇది నెల తప్పిందా అని చెప్పాను కానీ అవునరా, ఏ భార్య నెల తప్పితే ఏ భర్త అయినా సంతోషపడతాడు కదా, అలాంటిది నువ్వేంట్రా ఇది నెల తప్పిందా అంటూ మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ దాని కడుపులో ఉన్న బిడ్డకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పనేసరికి ఒరే నోరు ముయ్యరా, ఏం మాట్లాడుతున్నావు, తన కడుపులో ఉన్న బిడ్డకు నీకు సంబంధం లేదేంటి, నువ్వు దాని భర్తవే కదా, మరి దాని కడుపులో ఉన్న బిడ్డకు నీకు సంబంధం లేదని ఎలా మాట్లాడుతున్నావురా, అది అసలు నోరేనా అని చెప్పాను కానీ దాంతో నేను ఎప్పుడు కాపురం చేశానని దాని కడుపులో బిడ్డ పెరగడానికి ఆ బిడ్డకు నాకు సంబంధం ఉండడానికి అనగానే అదేంటండి అలా మాట్లాడతారు, తాగొచ్చినప్పుడు వచ్చేవారు కదా అని చెప్పాను కానీ ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, తాగేసి నాకు నిమ్మత్తుగా నిద్రపోవడం ఒకటే తెలుసు, నీ మీద నేనెందుకు ఇష్టపడగానే నిన్ను పెళ్లి చేసుకున్నానా, నీతో ఇష్టపడి సంసారం చేయడానికి, అయినా నేను నిన్ను ముట్టుకున్నదే లేదు అని చెప్పి ఇంకా సంజు మాట్లాడేసరికి అలా మాట్లాడకండి, నేను అసలు ఎక్కడికి వెళ్తున్నానని, నేను ఎప్పుడైనా బయటికి వెళ్తున్నానా, నేను తప్పు చేశాను అని మీరు అనడానికి అనగానే అప్పుడప్పుడు గుడికి వెళ్ళి ఎవరిని కలిసి వస్తున్నావో ఎవరితో తిరుగుతున్నావో ఎవరికి తెలుసు అనగానే ఏం మాట్లాడుతున్నావురా, నోటుకి ఎంత మాట పడితే అంత మాట మాట్లాడడమే ఏంటి, నోటుకొచ్చినట్టల్లా వాకు కనగానే అయినా ఇది ఇక్కడ తేలాల్సిన విషయం కాదు, వాళ్ళ పుట్టింట్లోనే తేల్చుకుంటాను అని చెప్పి ఇంకా మౌనికాని కాస్త చెయ్యి పట్టుకుని తీసుకొస్తాడు. ఒరే ఆ అమ్మాయి ఒట్టి మనిషి కాదురా అని చెప్పనేసరికి ఇంకా చేయి పట్టుకుని బారా బారా తీసుకొచ్చేస్తాడు. తీసుకొచ్చేసి ఇంకా ఇంటికి తీసుకురావడంతో ఇదిగోండి మీ అమ్మాయి, మీ అమ్మాయికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పనేసరికి ఏం జరిగింది అల్లుడు గారు, అసలు ఏం జరిగింది, మా అమ్మాయికి మీకు సంబంధం లేదని చెప్తున్నారేంటి, ఏమైంది అల్లుడు గారు అంటూ సత్యం ప్రభావతి అనగానే మీ అమ్మాయి నెల తప్పింది కానీ కడుపులో ఉన్న బిడ్డకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారండి, మా అమ్మాయి నెల తప్పితే కడుపులో ఉన్న బిడ్డకు మీకు సంబంధం లేకపోవడం ఏంటి? నా కూతురు అలాంటి మనిషి కాదు, తప్పుడు తిరుగుళ్ళు తిరిగే మనిషి కాదు, ఇంటి పట్టునే ఉన్నా ఎక్కడికి వెళ్ళినా నీతి నియమాలు దాటే మనిషి కాదు, నోటుకొచ్చినట్టల్లా మాట్లాడకండి అల్లుడు గారు, పోనీలే కదా ఇన్ని రోజులు మీకు మర్యాద ఇస్తుంటే నా కూతురు మీదే నింద వేస్తారా అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఈలోపు బాలు కాస్త వస్తాడు. వచ్చేసరికి ఏం జరిగిందమ్మా అని చెప్పాను కానీ ఎవరూ ఏమీ మాట్లాడరు. మౌనిక ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది మీనా అని చెప్పాను కానీ అది అది అనగానే ఏంటి బావా ఎవరు ఏమీ చెప్పడం లేదా, నేను చెప్తాను, ఈ రోజుతో నీ చెల్లికి నాకు బంధం తెగిపోయింది, ఎందుకంటే నీ చెల్లెలు కడుపుతో ఉంది, ఆ కడుపులో ఉన్న బిడ్డకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పనేసరికి బాలుకి చాలా కోపం వస్తుంది. వెంటనే ఇంకా బాలుని సత్యం పట్టుకున్నా కానీ సత్యాన్ని కూడా పట్టించుకోకుండా సంజు కాలర్ పట్టుకుంటాడు. ఏంటి బావా అని చెప్పాను కానీ నోరు మూసేయి, నా చెల్లెల మీద నింద వేస్తావా, నువ్వు చెడు తిరుగులు తిరిగే అలవాటు నీకుందేమో కానీ నా చెల్లెలికి అలాంటి అలవాటు లేదు, అత్తింట్లో జరిగింది పుట్టింట్లో చెప్పే బుద్ధి నా చెల్లిది కాదు, నువ్వక్కడ ఎన్ని కష్టాలు పెడుతున్నావో నాకు తెలియదనుకుంటున్నావా, దాని మొహం చూడడంతోనే దాని మనసేటో నేను తెలుసుకోగలను, కానీ ఎప్పటికైనా నా చెల్లెలు నోరు విప్పి చెప్తుంది కదా, అత్తవారింట్లో ఎంత కష్టపడుతుందో చెప్తుంది కదా అని ఇన్ని రోజులు ఎదురు చూశాను. నాన్న వీడసలు మంచివాడు కాదు నాన్న, ప్రతి క్షణం మౌనికాని టార్చర్ పెడుతూనే ఉన్నాడు, ఇప్పుడు కూడా దాని కడుపులో బిడ్డకు తండ్రి వీడు కాదు అంటున్నాడు, అస్తమాను తాగి వాగే ఈ వెధవ వీడు తండ్రి కాకుండా ఎవడవుతాడు? ఆ వీడు తండ్రి కాదా? ఏ మౌనిక? మా మౌనిక తప్పు చేసే మనిషి కాదు, తప్పు చేసి అసలు అటు అత్తింటి పరువుని ఇటు పుట్టింటి పరువును తీసే మనిషి కాదు, నువ్వే తప్పుడు మనిషివేమో, నా చెల్లెలు నిప్పు అనగానే ఏంటి చూసినట్టు మాట్లాడుతున్నావు అనగానే చూసినట్టే చెప్తాను, నా చెల్లెలేంటో నాకు తెలుసు, మా ఇంటి పెంపకం అలాగేనే ఉంటుంది, గీత దాటొద్దు అంటే అలానే ఉంటాం మేము, అంతే తప్ప తప్పులు చేసే వాళ్ళం కాదు, ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్లి చేసే మనస్తత్వం కూడా కాదు. అందుకే రవి కోటీశ్వరరాలైన సురేంద్ర కూతుర్ని ప్రేమించినా తననే పెళ్లి చేసుకున్నాడు. మా నాన్న చెప్పాడని నేను పెళ్లి చేసుకున్నాను, మా అమ్మ చెప్పిందని మనోజ్ పెళ్లి చేసుకున్నాడు, అంతే తప్ప మేమేమి ఒకరితో తిరిగి మరొకరితో ఉండేవాళ్ళం కాదు. మాలాగే మా చెల్లెలు కూడా. నా చెల్లెల గురించి తప్పుగా మాట్లాడితే చీరేస్తాను కానీ మాట్లాడతాను, ఏం చేస్తావనేసరికి చెంప చెల్లు అనిపించడంతో అప్పుడే నీలకంఠం ఇంటికొస్తాడు. వెళ్ళి వెళ్ళి నీలకంఠం మీద పడి ఏంటి ఏంటి నా కొడుకుని చంపేస్తారు కానీ చంపేను, నిలువులా పాతేస్తాను, నా చెల్లెలు గురి తప్పుగా మాట్లాడితే ఎలా వదిలిపెడతాను, చంపేస్తాను నీ కొడుకుని అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే కావాలితే అది కాదన్నయ్య, కావాలంటే ఇప్పుడు మనం బ్లడ్ టెస్టులు చేయిస్తే తెలిసిపోతుంది అన్నయ్య అనగాని తెలిసిపోతుంది, ఎలాంటి దరిద్రం నువ్వు వదిలించుకోవాలంటే ఇదే చేయాలి. నా చెల్లెలు కడుపులో ఉన్న బిడ్డకు తండ్రివి నువ్వని తెలిస్తే జీవితాంతం నా చెల్లిని ఏలుకొని జాగ్రత్తగా చూసుకుంటావా అని చెప్పనేసరికి ఏంట్రా మాట్లాడవనగానే దాన్ని ఏదో అవమానించి ఇంట్లో వదిలేద్దామనుకుంటే వీళ్ళంతా కలిసి దానికి సపోర్ట్ చేస్తున్నారు నాన్న అని చెప్పనేసరికి చెప్పరా తన కడుపులో బిడ్డ కనగానే నేనే నాన్న, అదెక్కడికి వెళ్ళింది అని చెప్పనేసరికి నోరు మూసుకుని దానికి క్షమాపణ చెప్పు. బావగారు చెల్లమ్మ క్షమించండి, వాడేదో తాగిన మత్తులో మాట్లాడుంటాడు, ఇక మీదట మౌనికాని జాగ్రత్తగా చూసుకుంటాము అని చెప్పి నీలకంఠం కాస్త మౌనికాని తీసుకువెళ్తాడు. సంజు కూడా బాలు గురించి తెలిసిన తర్వాత బాలుకి ఇక్కడ ఏం జరుగుతున్నా తెలిసిపోతుంది, తన చెల్లెలు చెప్పకపోయినా అని కొంచెం జాగ్రత్తగానే ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.